ప్రజానాయకుడు ముఖ్యమంత్రి కావడం నారా చంద్రబాబు నాయుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడో ఆ కల నెరవేర్చే విధంగా రాష్ట్ర ప్రజలు ఒక మంచి తీర్పు ఇచ్చారు అని హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ భార్య వసుంధర అభిప్రాయపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పేదలకు పెన్షన్ 3000 ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలు వేధించి పేదలను ఇబ్బంది చేసినటువంటి మహాగణుడు జగన్మోహన్ రెడ్డి అని చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు హామీ ఇస్తుంటే గెలిపించడం ద్వారా గెలిచిన 15 రోజుల్లోనే పేదలకు అందించిన ప్రజా నాయకుడు, పేదల బడుగు బలహీన వర్గాల దేవుడు చంద్రబాబు నాయుడు అని జిల్లా అధ్యక్షుడు కోలకుంట అంజీనప్ప అన్నారు.
రోజు ఎందుకంటే ప్రజానాయకుడు ముఖ్యమంత్రి కావడం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడో దాన్ని ప్రజలు మళ్ళా నెమరు వేసుకొని అఖండ మెజార్టీనిచ్చి గెలిపించారని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే గత 5 సంవత్సరాలుగా పరిపాలన చేసినటువంటి తుగ్లక్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పెన్షన్ 3000 ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలు వేధించి పేదలను ఇబ్బంది చేసినటువంటి మహాగణుడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని రూపుమాపడానికి ఏదైతే చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు హామీ ఇస్తుంటే చంద్రబాబు నాయుడు ఇవ్వలేడు ఈ పెన్షన్ అని చెప్పేసి అబద్ధాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెబుతూ చంద్రబాబు నాయుడిని అఖండ మెజార్టీతో గెలిపించడం ద్వారా గెలిచిన 15 రోజుల లోపలే పేదలకు 4000 రూపాయల పెన్షన్ అందించి ప్రజానాయకుడు, పేదల బడుగు బలహీన వర్గాల దేవుడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.